Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారండి? నా వీడియోస్ చూస్తున్నారా? చూస్తే కామెంట్స్లో పెట్టండి, నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, నేను సండే రోజు అయితే మటన్ పులావ్ చేశాను. మటన్ పులావు దానిలో కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా చేశాను. లాస్ట్ టెక్స్చర్ నేను ఫుల్ వీడియో తీయలేదండి, ఈసారికి టైం కుదరలేదు. నా పులావ్ అయితే సూపర్గా ఉంది. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకొని గార్నిష్ చేశాను అనమాట. చికెన్ కర్రీ కూడా చూడండి, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో ఇదైతే రెడీ అయిపోతుంది. ఈ రెండు నేను ఈసారి మాత్రం ఫుల్ వీడియోస్ తీయలేదు, ఎందుకంటే నాకు టైం కుదరలేదు. ఇంకా మీకు ఇలాంటి మంచి వీడియోస్ వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ. ఇంకా చికెన్ కర్రీ కూడా లాస్ట్ టెక్స్చర్లోకి వచ్చేసింది. దానిలో కూడా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. నా నా mutton pulao plus chicken curry చాలా బాగుంది. మా పిల్లలు నేను ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మీకు ఇంకా కొత్త వెరైటీస్ వంటలు ఇంకా ఏమన్నా కావాలంటే నా ఛానల్లో అప్లోడ్ చేయడం కోసము మీరు నాకు కామెంట్స్లో చెప్పండి, నేను అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, నా సండే స్పెషల్ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. నచ్చిందా మీకు కూడా? ఒక్కసారి మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే నా వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి ఎన్ని ఉన్నా సండే మాత్రం స్పెషల్ లేకపోతే తిన తినాలనిపించదు కదా. సండే కంపల్సరీ స్పెషల్ ఉండాలి, మా ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. మీకు కూడా అంతేనా? మీ ఇంట్లో కూడా నాకు షేర్ చేయండి. ఇదిగోండి, లాస్ట్లో చూసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మటన్ పులావ్ పుల్లలు పుల్లలుగా అసలు అన్నం రైస్ పొడి పొడిగా బాగా వచ్చింది. ఇదిగో చూడండి, ఆ టెక్స్చర్ చూస్తేనే మనకి బాగా వచ్చిందో లేదో అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. మటన్ ముక్క కూడా ఈవెన్గా ఫ్రై అయిపోయిందనమాట, అదే కుక్ అయిపోయింది. ఇంకా అలాగే చికెన్ చికెన్ కర్రీ కూడా చాలా బాగుంది. ప్లేటింగ్ వీడియో కూడా పెడతాను, ఒక్కసారి చూసేయండి, ఎంజాయ్ చేయండి. చికెన్ కర్రీ చూడండి బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends, bye, take care, thank you for watching friends, bye.